స్వదేశీ వస్తువులని వాడి స్థానిక వ్యాపారాన్ని అభివృద్ధి చేద్దామని ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునిచ్చారని టీడీపీ నాయకులు కేతంరెడ్డి వినోద్ రెడ్డి అన్నారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పిలుపు మేరకు బుధవారం నగరంలోని పెద్ద బజారు ప్రాంతం డైకాస్ రోడ్డులో జీఎస్టీ టూ పాయింట్ ఓపై వ్యాపారులకు, స్థానిక ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. టీ అంగళ్లు, బిర్యానీ హోటళ్లకు, పండ్ల వ్యాపారుల వద్దకు వెళ్లి జీఎస్టీ టూ పాయింట్ ఓ ద్వారా ప్రజలకు జరుగుతున్న లబ్ధిని వివరించారు. ప్రధాని మోదీ ఎంతో ఉన్నత ఆశయంతో పేద మధ్యతరగతి ప్రజలకు దసరా కానుకగా దీన్ని అమలు చేస్తున్నారని చెప్పారు. అనంతరం కేతంరెడ్డి మీడియాతో మాట్లాడారు. వైద్యం పరంగా ఎంతో కీలకమైన ఔషధాల ధరలను కూడా కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ నుంచి మినహాయించిందని కేతంరెడ్డి వినోద్ రెడ్డి అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో ప్రపంచ దేశాల్లో మన దేశం పరపతి పెరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో T D P cluster incharge M D Zakir Sharif, నలభై మూడవ డివిజన్ టీడీపీ అధ్యక్షులు షేక్ జమీర్, టీడీపీ మైనారిటీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనలో భాగంగా జీఎస్టీ టూ పాయింట్ ఓ ఏదైతే ధరలు తగ్గించారో దాని మీద మూడో రోజు కార్యక్రమాన్ని నెల్లూరు ప్రజలకి, వ్యాపారస్తులకి తెలియజేసేటటువంటి కార్యక్రమాన్ని మా నాయకులు జాకీర్ భాయ్ ఆధ్వర్యంలో, మా నాయకులు ఫజల్ గారి ఆధ్వర్యంలో, మా ముఖ్య నాయకులందరూ సహాయ సహకారాలతో ఈరోజు ఈ పెద్ద బజారు డైకాస్ రోడ్డు ప్రాంతంలో వ్యాపారస్తులందరికీ కూడా జీఎస్టీ టూ పాయింట్ ఓ యొక్క వాల్యూస్ని తెలియజేసుకుంటూ వెళ్తా ఉన్నాం. అయితే ఈరోజు మనం ఇటు కూరగాయల వ్యాపారస్తులు కానీ, పండ్ల వ్యాపారస్తులు కానీ, ప్లాస్టిక్ అమ్మేవాళ్ళు కానీ, సైకిళ్ళు అమ్మేవాళ్ళు కానీ, సైకిల్ రిపేర్లు చేసేవాళ్ళు కానీ, అదేవిధంగా బిర్యానీ అంగళ్ళు కానీ, మెడికల్ షాపులు కానీ, బియ్యం హోల్సేల్ వ్యాపారస్తులు కానీ, బట్టల వ్యాపారస్తులు కానీ, కూల్ డ్రింక్ షాపులు, టిఫిన్ అంగళ్ళు, అనేకమైనటువంటి కలిసిమెలిసి వ్యాపారస్తులందరూ చక్కగా ఉండేటటువంటి ప్రాంతం ఇది. వాళ్ళందరికీ కూడా జీఎస్టీ టూ పాయింట్ ఓలో మనకి ఏమేమి బెనిఫిట్స్ ఇచ్చారు, విద్య పరంగా విద్యార్థులకి బుక్స్ కానీ, పెన్సిళ్ళు కానీ, షార్ప్నర్ కానీ, జామెట్రీ బాక్స్ కానీ వాళ్ళకి ఉపయోగపడేటటువంటి అన్నీ దాని మీద జీరో పర్సెంట్ ట్యాక్స్ చేయటం జరిగింది. అదేవిధంగా వైద్యపరంగా అనేక కాస్ట్లీ మెడిసిన్స్ని కూడా జీరో పర్సెంట్ క్యాన్సర్ లాంటి వ్యాధులకి అత్యంత ఎక్స్పెన్సివ్ అయినటువంటి మెడిసిన్స్ని కూడా జీరో పర్సెంట్ ట్యాక్స్కి ఈరోజు ప్రభుత్వం జీఎస్టీ తీసుకురావటం జరిగింది. అదేవిధంగా వైద్యానికి సంబంధించినటువంటి వస్తువుల్ని కూడా చాలా పర్సెంటేజ్ తగ్గించడం జరిగింది. పన్నెండు పర్సెంట్ ఉన్నటువంటి ట్యాక్స్ని ఐదు పర్సెంట్కి తీసుకురావటం జరిగింది. ఇలా అనేకమైనటువంటి మన ఇంట్లో వాడేటటువంటి బియ్యము, నూనె, ఉప్పు, పప్పులు, దువ్వెన, షాంపూ, సోపు, ఇలా మనకు తెలియకుండా ప్రత్యక్షంగా పరోక్షంగా వాడే వస్తువులన్నిటి మీద ఈరోజు తగ్గించడం జరిగింది. దీనివల్ల ఒక కుటుంబానికి ఐదు వేల నుంచి ఇరవై వేల రూపాయల ఆదాయం నెలకి మిగిలేటటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈరోజు మీ అందరికి కూడా తెలియజేయాల్సింది ఏంటి అంటే, ఈ కూటమి ప్రభుత్వంలో ఇప్పటికే అనేకమైనటువంటి సూపర్ సిక్స్ పథకాల్ని ఏ విధంగా అద్భుతంగా ప్రజలకి అందించారో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, అదేవిధంగా పీ ఫోర్ ద్వారా డబ్బుండే వాళ్ళ దగ్గర నుంచి నిరుపేద కుటుంబాలకి పీ ఫోర్ దత్తత తీసుకునేటటువంటి కార్యక్రమాన్ని తీసుకుని వచ్చారు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఇటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈరోజు జీఎస్టీ టూ పాయింట్ వన్ తీసుకురావటం, దాని ద్వారా ప్రజలందరికీ మంచి జరగటం, ఈ యొక్క కార్యక్రమాన్ని దసరా పండక్కి మనకు ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వటం, దసరా పండగని నిజమైన దసరా పండగగా ఈ జీఎస్టీ జీఎస్టీ టూ పాయింట్ ఓని మేము స్వాగతిస్తున్నామని చెప్పి వ్యాపారస్తులు ప్రజలందరూ చెప్పడం కూడా చాలా ఆనందంగా ఉంది.
ఈరోజు మన భారతదేశంలో చూస్తున్నాం, ప్రజలు హర్షిస్తున్నారు. ఎందులో ఎందువల్లంటే కేంద్ర ప్రభుత్వం ఏదైతే జీఎస్టీ టూ పాయింట్ ఓని ప్రవేశపెట్టిందో దాని ద్వారా ప్రతి ఒక్క వినియోగదారుడు కానీ ప్రతి ఒక్క పౌరుడు కానీ ఏదో విధంగా లబ్ధిని డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ వాడికి లబ్ధి చేకూరటం జరుగుతుంది. ఈ టూ పాయింట్ ఓని ప్రవేశపెట్టిన మన కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ, దీంట్లో ముఖ్యంగా కీలక పాత్ర పోషించిన మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దీంట్లో ఇప్పుడే మనం కొన్ని షాపులకు వెళ్ళాం, అలాగే చెప్పినటువంటి కొన్ని బియ్యం హోల్సేలర్స్ గారి దగ్గర వెళ్ళాం. ప్రతి ఒక్కరికి దీని ముఖ్య ఉద్దేశం ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏదైతే మన ఎంపీ గారు ఉన్నారో ఆయన ఇక్కడికి వినోద్ గారి సారథ్యంలో మేమంతా ఒక వెళ్ళేసి ప్రజల్లో ఒక అవగాహన వాళ్లకు ప్రజలకు ఎక్కడైనా మీరు తీసుకుంటున్న నిత్యావసర వస్తువులు ఆ స్లాబ్ సిస్టమ్ ఏదైతే జీఎస్టీ ఉందో దానికన్నా ఎక్కువ తీసుకుంటున్నారా లేదా సేమ్ తీసుకుంటుంటే మనకు టోల్ ఫ్రీ నంబర్ వాళ్ళకు ఉంది, వాళ్ళని కూడా చైతన్యం చేసి ఎక్కడైనా ఎక్కువ రేట్లు కానీ మీరు తీసుకునే పని అయితే దానికి ఇంటిమేట్ చేయమని చెప్పడం కూడా ఈ ప్రోగ్రాంలోని ఒక భాగం. అందువల్ల ముఖ్యంగా మన ఎంపీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మన సిటీ నుంచి మనం చెప్పాం ఇందాకే, ఏదైతే మన కూటమి ప్రభుత్వంలో ఎవరైతే ప్రజలంతా స్టేట్ లెవెల్లో ఒక వేవ్గా మనం కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొచ్చాం, గెలిపించాం. ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పరచుకుని ఇక్కడ మేక్ ఇన్ ఇండియా ఏదైతే ప్రోడ ప్రోడక్ట్స్ ఉన్నాయో ప్రముఖ గుండి సూది నుంచి కార్ల దాకా మనం ఇండియాలో తయారు చేసే నిత్యావసర వస్తువులు కానీ ఉపయోగకరమైన వస్తువులు కానీ ఇవన్నీ మనం కానీ దాన్ని అదే క్వాలిటీతో చేస్తున్నాం. ఇంకా ధరలు తగ్గుతున్నాయి, దాన్ని కానీ మనం ప్రోత్సహిస్తే భవిష్యత్తులో భవిష్యత్తులో కూడా చాలా షార్ట్ టైంలోనే మన భారతదేశం నెంబర్ వన్ స్థానంలో వెళ్ళడానికి ముందుండడానికి సిద్ధంగా ఉందని తెలుపుకుంటూ.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.